శ్రీమన్మహాభారతము నూట డెబ్భై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు అర్జునుడిని, అర్జునా, నీకు నేను కనిపిస్తున్నానా? నన్ను, చెట్టును, గ్రద్దను వీటన్నింటినీ నువ్వు చూస్తున్నావా అని ద్రోణాచార్యుల వారు అడగ్గానే అర్జునుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ఆచార్య, పశ్యామి ఏకం, నేను గ్రద్దను మాత్రమే చూస్తున్నాను. నతు వృక్షం భవంతం వా, మిమ్మల్ని కానీ చెట్టును కానీ నేను చూడటం లేదు అని అర్జునుడు ద్రోణునితో అనగానే ద్రోణుడి మనస్సు ప్రసన్నమైంది. ఆ తర్వాత అర్జునుడితో మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు ద్రోణుడు, గ్రద్దను చూస్తూ ఉంటే కనుక దాని శరీరము ఎట్లా ఉందో చెప్పు అని ఆచార్యులు అడగ్గానే ఆ మాట విని అర్జునుడు శిరః పశ్యామి భాసస్య న గాత్రమితి సో అబ్రవీత్. అర్జునుడు, ఆచార్య, నేను గ్రద్ద యొక్క తలను మాత్రమే చూస్తున్నాను, గ్రద్ద శరీరము నాకు కనిపించటం లేదు అని అనగానే ఇక ఆనందముతో ద్రోణాచార్యుల వారి శరీరము పులకరించిపోయింది. వెంటనే అర్జున, బాణాన్ని వదులు అని ఆదేశించాడు. ఆలోచించకుండా ఇక అర్జునుడు బాణాన్ని వదిలాడు. ఆ విధంగా అర్జునుడు వాడి అయినటువంటి బాణముతో చెట్టుపైన ఉన్న పక్షి తలను వేగంగా ఖండించి నేలగూల్చాడు. ఆ పని ముగియగానే ద్రోణాచార్యుల వారు అర్జునుడిని కౌగిలించుకున్నాడు. అప్పుడు అనుకుంటున్నాడు ద్రోణాచార్యుల వారు, ద్రుపదుడిని అతని సైన్యాన్నంతటిని కూడా అర్జునుడు ఓడించగలడు యుద్ధములో అని మనస్సులో ఒక విశ్వాసాన్ని పెంచుకున్నాడు ద్రోణాచార్యుల వారు. ఓ జనమేజయ, ఆ తర్వాత కొంతకాలానికి ద్రోణాచార్యుల వారు శిష్యులతో కలిసి స్నానం కోసమని గంగానదికి వెళ్ళాడు. అక్కడ ఆ గంగానదిలో ద్రోణాచార్యుల వారు కాస్త లోపలికి వెళ్ళారు. నీటి లోపలికి లోతుగా వెళ్ళేసరికి అక్కడ ఆ నీటిలో తిరుగుతూ ఉండేటటువంటి ఒక మొసలి ద్రోణాచార్యుల వారి పిక్కను పట్టుకుంది. అయితే ద్రోణాచార్యుల వారు స్వయంగా ఆ మొసలిని విడిపించుకోగలిగినటువంటి వాడే అయినా మొసలిని చంపండి, నన్ను విడిపించండి అంటూ శిష్యులందరినీ ఆదేశించాడు. ఆ ద్రోణాచార్యుల వారి మాట ఇంకా పూర్తిగా ముగియకముందే అర్జునుడు ఐదు తిరుగులేని వాడి వాడి బాణాలతో నీటిలో మునిగి ఉన్నటువంటి ఆ మొసలిని కొట్టాడు. అప్పటికి మిగతా శిష్యులంతా ఏమీ దిక్కుతోచక ఎక్కడి వారక్కడే నిలబడి ఉన్నారు. అర్జునుడు మాత్రం సమయోచితంగా ప్రవర్తించి ద్రోణాచార్యుల వారిని కాపాడాడు. ఆ అర్జునుడి యొక్క ప్రవర్తనను ద్రోణుడు గుర్తించి సర్వోత్తమ శిష్యునిగా భావించి ఆనందించాడు ద్రోణాచార్యుల వారు. ఆ మొసలి అర్జునుని బాణాల తాకిడికి ముక్కలు ముక్కలై ద్రోణుని పిక్కను విడిచి మరణించింది. అప్పుడు ద్రోణాచార్యుల వారు అర్జునుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, బ్రహ్మశిరోనామకమైనటువంటి ఈ అస్త్రాన్ని ఇప్పుడు నేను నీకు అందిస్తున్నాను. అస్త్రం బ్రహ్మశిరోనామ సప్రయోగ నివర్తనం. ఈ అస్త్రాన్ని ప్రయోగించటం, ఉపసంహరించటం, వీటన్నింటితో పాటు నీకు ఈ బ్రహ్మశిరోనామకమైనటువంటి అస్త్రాన్ని ఉపదేశం చేస్తున్నాను, స్వీకరించు. ఇది విశిష్టమైనటువంటిది. దీనిని ధారణ చేయటం కూడా చాలా కష్టం అర్జున. అయితే ఎట్టి పరిస్థితులలోనూ దీనిని మానవులపైన ప్రయోగించరాదు. అల్పతేజస్కుల మీద దీనిని ప్రయోగిస్తే ఈ అస్త్రం ప్రపంచాన్నే దహించి వేస్తుంది అర్జున. ఓ అర్జున, లోకములో అసామాన్యం ఇదం తాత లోకేష్వస్త్రం నిగద్యతే. ఇది అసాధారణమైనటువంటి అస్త్రం. మనస్సును ఇంద్రియాలను నిగ్రహించుకొని దీనిని ధారణ చెయ్యి. మరొక్క మాట చెప్తున్నాను విను అర్జున.
యుద్ధములో మనుష్యుడు కానటువంటి శత్రువు అంటే అమానుషుడు, అట్లాంటి శత్రువు ఎవరైనా సరే నిన్ను బాధించినప్పుడు వాడిని చంపడానికి నువ్వు ఈ అస్త్రాన్ని ప్రయోగించాలి అని ద్రోణాచార్యుల వారు అనగానే అర్జునుడు అలాగే అని అంజలి ఘటించి ఆ అద్భుతమైనటువంటి అస్త్రాన్ని స్వీకరించాడు. మళ్ళీ ద్రోణుడు, అర్జున, లోకములో నీకు సాటి రాగలిగినటువంటి విలుకాడు భవితా త్వత్సమోనాన్యః పుమాన్ లోకే ధనుర్ధరః, నీకు సాటి రాగలిగినటువంటి విలుకాడు ఎవడూ ఉండడు అని ద్రోణాచార్యుల వారు అర్జునుడితో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.